సింగిల్ డాంబర్ రోడ్కు మనకు సింగిల్ డాంబర్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అవుతుందండి. మనకు 1 ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చింది. డాంబర్ రోడ్ నుంచి 20 ఫీట్ల దారి ఉంటుందండి. డాంబర్ రోడ్కు సెకండ్ బిట్ అవుతుంది. క్లియర్ టైటిల్ అండి, చాలా తక్కువ రేట్లో ఉంది మనకు. సూపర్ సైట్ అండి, ఎర్ర యొక్క భూమి ఇది.
Audio Jungle.
Jangaon జిల్లా నర్మేట మండల్లో మనకు మచ్చిపాడు విలేజ్ కింద వస్తుందండి. 1 ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చింది. ఇది మనకు ఒక 20 ఫీట్ల దారి, సింగిల్ డాంబర్ రోడ్డుకు సెకండ్ బిట్ అవుతుందండి. జస్ట్ ఇక్కడ మనకు పక్కకే వస్తుంది ఈ రోడ్డు. ఇది దారి అండి, మనకు 20 ఫీట్ల దారి. చుట్టూ ఫెన్సింగ్ చేసి గేటు పెట్టుందండి సైటు. మొన్ననే వేరే వాళ్ళు తీసుకున్నారు. ఇది మనకు రేటు కూడా రీజనబులే ఉందండి. మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మంచి లొకేషన్ కూడా బ్యూటిఫుల్ లొకేషన్ అండి ఇది మనకు. జిల్లాకు వచ్చేసి జస్ట్ మనకు ఒక 28-29 కిలోమీటర్స్ ఉంటుందండి. మండల్ టౌన్కు జస్ట్ ఒక 9 కిలోమీటర్స్ ఉంటుంది. చుట్టూ కడీలేసి ఫెన్సింగ్ చేశారండి, మంచిగా గేటు పెట్టారు. కొంచెం చిన్న చిన్న వర్క్ ఉంటే చేసి మన డోజర్ తోటి చేపిస్తున్నారండి. మనకి ఇటు సైడ్ కూడా, ఈస్ట్ సైడ్ కూడా మనకు 20 ఫీట్ల రోడ్డు ఉంటుందండి రైతులకు లోపలికి వెళ్ళడానికి. మనకు ఇది మంచి ఈశాన్యం కొంచెం పెరిగి ఉంటుందండి. మనకు టైటిల్ పరంగా కూడా చాలా క్లియర్ టైటిల్ అండి. ఇది క్లియర్ టైటిల్, మనకు ఎలాంటి గొడవలు లేవండి. గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి స్కీము దీనికి వర్తిస్తుందండి. చుట్టూ ఫెన్సింగ్ చేశారు, మంచిగా కలర్ వేశారు కడీలకు. చాలా బాగుందండి సైట్ ఇది, ఎక్సలెంట్ సైట్ ఇది. మనకు రేటు కూడా మనకు 26 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే మనకు కొంచెం తగ్గుతుందండి. రఘునాథ్పల్లి వరంగల్ హైవే వచ్చేసి జస్ట్ ఇక్కడికి ఒక 17 కిలోమీటర్సే ఉంటుందండి. హైదరాబాద్ వచ్చేసి మనకు 110 కిలోమీటర్స్ వస్తుందండి. సైట్ పరంగా క్లియర్ అండి, మనకు డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. ఎక్సలెంట్ సైట్ అండి ఇది.